కొంతమంది నుంచి వినిపిస్తోంది. ఏ విధంగా చూడొచ్చు? ఈ రోజు అమరవీరుల స్తూపం దగ్గర రాజీనామా పత్రాలు తీసుకురావడం కానీ, గతంలో కూడా చూస్తున్నాం, మీరు రండి మేము పదవి వదిలేస్తాం, ఎడంకాలు చెప్పుతో వదిలేస్తాం, ఇవన్నీ కామెంట్స్ మనం వినున్నాం గతంలోనే. కానీ ఇప్పుడు మళ్ళీ ఎలక్షన్స్ టైంలో వచ్చేటికి ఇవన్నీ మనకి కనిపిస్తూ ఉన్నాయి, వినిపిస్తూ ఉన్నాయి, చూస్తూ ఉన్నాం. ఏ విధంగా చూడాలి?
అంటే ఈ తెలంగాణలో మూడు పార్టీలకు కూడా ఈ ఎన్నికలు చాలా చాలా కీలకమైనటువంటి పరిస్థితి ఏర్పడింది. ఒకటి, అధికారంలో ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీ, అంటే రాష్ట్రంలో అధికారంలో ఉన్న కాంగ్రెస్ పార్టీ తన పట్టును నిలుపుకొని తాను ప్రజల విశ్వాసాన్ని మళ్ళీ పొందాలి అంటే ఇమీడియట్ గా జరిగినటువంటి ఎన్నికలు కాబట్టి నేను నేను ఇచ్చిన హామీల విషయంలో నేను నెరవేరుస్తాను అనేటువంటి విషయాన్ని నమ్మకం కలిగించడానికి, దాన్ని నిలబెట్టుకోవడానికి లేక అనేటువంటి ప్రధానమైనటువంటి సమస్యగా ఆ పార్టీకి ఉంది. లేకపోతే ఏమైందంటే లోక్సభ ఎన్నికల్లో ఫలితాలు తారుమారైతే ఆ కాంగ్రెస్ పార్టీ భవిష్యత్తును నిర్ణయిస్తాయి, రాష్ట్రంలో కాంగ్రెస్ అధికారం ఉంటుందా ఉండదా అనే ఒక ప్రశ్న తలెత్తినటువంటి పరిస్థితి కనిపిస్తోంది. దానికి కారణం ప్రతిపక్ష పార్టీలు ఎంతైతే ఉన్నాయో అధికార పార్టీ కూడా, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు కూడా అనేక సందర్భాల్లో చెప్తూ వచ్చిండ్రు, నా ప్రభుత్వాన్ని పడగొట్టాలని చూస్తుండ్రు, పడగొడుతుండ్రు, ఆ పడగొడితే సంగతి చూస్తే ఇట్లాంటి చాలా పరుషమైన పదజాలం కూడా ఆయన వాడే. కాబట్టి ఇప్పుడు ఆ పార్టీకి ఇవి చాలా కీలకమైన ఎన్నికలు, ముఖ్యంగా రేవంత్ రెడ్డికి చాలా అత్యంత కీలకమైన ఎన్నికలు. రాష్ట్రంలో అధికారంలో ఉన్నటువంటి పార్టీ తన పట్టును నిలుపుకొని మెజారిటీ స్థానాలు సాధించాల్సిన పరిస్థితి ఏర్పడింది. ఇక బీజేపీ పార్టీ, ఇక రెండో స్థానంలో ఉన్నటువంటి బీఆర్ఎస్, అంటే I mean ప్రతిపక్షంలో ప్రధాన ప్రతిపక్షంలో ఉన్న బీఆర్ఎస్ పార్టీకి ఏంటంటే ఈ మధ్య గవర్నమెంట్ కోల్పోయింది కాబట్టి చాలా మంది వలసపోతున్నారు. కాబట్టి ఇలాంటి సందర్భంలో గణనీయమైన సంఖ్యలో సీట్లు సాధించకపోతే తెల్ల ఇంకా మరింత ఈ లోక్సభ ఎన్నికల తర్వాత అటు కాంగ్రెస్ పార్టీ ఇటు బీజేపీ పార్టీ బీఆర్ఎస్ మీద దాడి చేసి ఆ పార్టీ శ్రేణులను కకావికలం చేసి ఎక్కువ మంది వలసలు పోయేటువంటి పరిస్థితి తీసుకొస్తారు. కాబట్టి ఆ పార్టీ కూడా ఇవి అత్యంత కీలకం. ఇక మూడోది బీజేపీ పార్టీ, అంటే ఈ గతంతో పోలిస్తే ఈసారి కొంచెం పదమూడు పర్సెంట్ చేరింది, ఒక ఎనిమిది స్థానాలు అసెంబ్లీ స్థానాలు. ఇది మొత్తంగా అంటే తెలుగు రాష్ట్రంలో, ఉమ్మడి రాష్ట్రంలో కూడా ఇది తెలంగాణలో ఆ పార్టీకి highest number of seats, highest vote share వచ్చింది. కాబట్టి దీన్ని నిలుపుకుంటే ఈ రాష్ట్రంలో తాము అధికారంలోకి రావచ్చు. గతంలో ఉన్నటువంటి నాలుగు స్థానాలకు కంటే అదనంగా అంటే ఎనిమిది గెలుస్తారా పది గెలుస్తారా ఎంత అనేది వాళ్ళు చెప్పుకోవచ్చు, పొలిటికల్గా ఏ పార్టీ కాబట్టి చెప్పుకుంటారు. పెంచుకుంటే భవిష్యత్తులో ఒక రాష్ట్రం మళ్ళీ దక్కి దక్కుతుంది అనేటువంటి అభిప్రాయానికి ఆ పార్టీ వచ్చినట్టు కనిపిస్తుంది. అందుకోసము ఆ ఇక్కడ బీజేపీ పార్టీ కూడా ఈ ఎన్నికలు అత్యంత కీలకమైనవి. ఈ నేపథ్యంలో మూడు పార్టీలు కూడా పరిధులు దాటి మాటలు మాట్లాడుతున్నాయి, పరిధులు దాటేసి హామీలు ఇస్తా ఉన్నాయి, పరిధులు దాటేసి మాట్లాడుతాం. ప్రధానంగా రెండు అంటే ఎన్నికల సమయంలో ప్రత్యక్షంగా కానీ పరోక్షంగా కానీ ఎవరు ఆ దేవుడిని వాడుకున్నా కూడా, ఎవరు దేవుడిని ఉపయోగించినా కూడా తప్పది. రాముణ్ణి మాట్లాడినా, యాదాద్రిని మాట్లాడినా, యాదాద్రి మీద ఒట్టేసినా అది తప్పు. ఎందుకంటే అది ఎన్నికల నిబంధనలోనే ఉంది. కాకపోతే ఈ దేశంలో దురదృష్టవశాత్తు దాన్ని అంగీ ఒప్పుకోకపోవచ్చు కొన్ని పార్టీలు. ఎన్నికల కమిషన్ నిష్పక్షపాతంగా వ్యవహరించడం లేదు, ఇప్పటికి కూడా బెండ్ అయిపోతుంది అనేది కనిపిస్తా ఉంది. ఎందుకంటే ఆ ఎవరికైనా నోటీస్ ఇవ్వాలి, ముఖ్యమంత్రి అయినా ప్రధాని అయినా ఎంపీ అయినా ఇంకెంత పెద్ద నేతనైనా కూడా నోటీసులు తప్పు మాట్లాడితే ఇచ్చేటువంటి స్థాయిలో లేదు.
అట్లా ఇవ్వకుండా వాళ్ళు ఏం చేస్తా ఉన్నారు, చూసి చూడనట్టు కొన్ని అంశాలను డైల్యూట్ చేసే విధంగా వాళ్ళే వ్యవహరిస్తడం వల్ల ఇవాళ పార్టీలు ఇష్టారాజ్యంగా ఎన్నికల కోడ్ను వైలేట్ చేసి దేవుడిని వాడుతా ఉన్నాయి, డబ్బును వాడుతా ఉన్నాయి, అధికారాన్ని వాడేటువంటి పరిస్థితికి వచ్చేసింది అనేది స్పష్టమవుతోంది. ఇక్కడ ఇవి నిస్సా ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ తాము నమ్మట్లేదు, ఎందుకంటే హండ్రెడ్ డిసెంబర్ తొమ్మిదికే ఇస్తామన్నారు, తర్వాత మార్చ్ థర్టీ ఫస్ట్కి ఇస్తామన్నారు, కాలేదు. మరి వాళ్ళకి ఆ డబ్బులు లేకపోవచ్చు, లేదా సమయం చాలకపోవచ్చు, లేదా ఎన్నికల కోడ్ రావచ్చు, ఏదైనా కారణం కావచ్చు. కానీ మరి ప్రజలకు అట్లా ఉండదు కదా, మరి ఇయ్యలేదు కదా నువ్వు అని అడుగుతారు కదా, దాన్ని ఆ ఎదుర్కోవడానికి ఆయన దేవుని మీద ఒట్టేస్తే నమ్ముతారు. ఎందుకంటే ఎక్కువ మంది ప్రజలకు సెంటిమెంట్, దేవుడు అంటే నాకు ఒక భయం నమ్మకం ఉంటది కాబట్టి దేవుడి మీద ప్రమాణం చేసి చెప్తానని చెప్పాను. అది తప్పే. మరి అది ఎన్నికల కోడ్ ప్రకారం అది సరైనది కాదు. ఇక రెండో అంశానికి వచ్చినట్టయితే ఇటు బీజేపీ పార్టీ కూడా రామ మందిరం మేము నిర్మించాము, దాని పేరుగా ఓటేయండి అని చెప్పడం కానీ, లేదా కాంగ్రెస్ పార్టీ గెలిస్తే పుస్తెల తాళ్లు తెంపుకొని పోతారు, మంగళసూత్రాలు తెంపుకొని పోతారు అని చెప్పడం కూడా తప్పది. నిన్న కూడా మళ్ళీ అదే విషయాల్ని మోడీ గారు డైరెక్ట్ ప్రధాని, మామూలు వ్యక్తులు ఎవరైనా మాట్లాడితే అది వేరే రకంగా ఉంటుంది. ఒక ప్రధాని రాజ్యాంగ అన్ని పరిరక్షించాల్సిన వ్యక్తి, అలాంటి వ్యక్తులు మతాన్ని వాడొద్దు అని ఎన్నో చేసినట్టు చెప్తున్నారు కదా బీజేపీ వాళ్ళే. ఆ అంశాలను చెప్పొచ్చు, ప్రపంచవ్యాప్తంగా భారత్ పేరు నిలబెట్టాను, లేదా ఈ దేశం మీద దాడులు జరగకుండా చేశాను, లేదా శాంతి భద్రతలు కాపాడాను, ఇట్లాంటి ఎన్నో అంశాలు చెప్పుకోవచ్చు కదా. అవి ఎందుకు చెప్పట్లేరు మరి ఇక్కడ? అంటే రెండు సార్లు అయిన తర్వాత ఎక్కడైనా విశ్వాసం కోల్పోయారా మీరు, మళ్ళీ సెంటిమెంట్ అస్త్రాన్ని ఎందుకు వాడాల్సి వస్తుంది అనేది అది అది ప్రధానం చేస్తా ఉన్నారు. అంటే ఈ దేశంలో దురదృష్టవశాత్తు ఈసారి ఎన్నికల్లో ఆ అభివృద్ధి అంశం మీద చర్చ జరగకుండా మళ్ళీ మత అంశం మీదనే చర్చ జరుగుతుంది అనేటువంటిది ఒక విషయం గుర్తించాల్సింది. ఇంకా మూడు పార్టీల విషయానికి వచ్చినట్టయితే ఇక్కడ బీఆర్ఎస్ పార్టీ కూడా ఇవాళ అధికారం కోల్పోయింది కాబట్టి ఆ పార్టీ నిలబెట్టుకోవాలి కాబట్టి ఆ పార్టీ కూడా మేము యాదాద్రి కట్టామంటే యాదాద్రిని నిర్మించామని గతంలో కూడా వాళ్ళు కూడా చెప్పుకున్నారు. యాదాద్రి మేము kcr అద్భుతంగా నిర్మించాడు అనే విషయాన్ని చెప్పింది.
అవును.
కానీ కాకపోతే పూర్తి ఇంకే తీవ్ర స్థాయిలో దాన్ని వాడకపోవచ్చు, కానీ వాళ్ళు కూడా ఎంతో కొంత మేరకు దాన్ని కూడా వాడుకున్నమాట వాస్తవం. కాబట్టి ఇలాంటివి చేయడం సరైనది కాదు. ఇక తక్కువ సమయంలో ఎన్నికలు వస్తున్నాయి కాబట్టి అటు కాంగ్రెస్ పార్టీ కనుక ఈ ఎన్నికల్లో విజయం సాధించాల్సిన పరిస్థితి వచ్చింది కాబట్టి అది ఓట్లు పెట్టేటువంటి పరిస్థితికి వచ్చింది. అయితే ఇక్కడ రైతు అంశాన్ని ఎజెండాగా చేయడం ద్వారా మళ్ళీ అధిక పట్టు నిలుపుకోవాలనేటువంటి బీఆర్ఎస్ పార్టీ వ్యూహంగా కనిపిస్తా ఉంది. ఎందుకంటే రైతులు మెజారిటీగా ఉన్నారు తెలంగాణ రాష్ట్రంలో, వాళ్ళను రుణమాఫీ చేయలేదని, రైతు బంధు వేయలేదని, ఇలాంటి అంశాల మీద కనుక ఆ రెచ్చగొట్టగలిగినట్టయితే, వాళ్ళను డైవర్ట్ చేసుకోగలిగినట్టయితే బీఆర్ఎస్ పార్టీ కొన్ని సీట్లు వస్తాయనేటువంటి అభిప్రాయంతో బీఆర్ఎస్ పార్టీ ఉన్నట్టుగా కనిపిస్తా ఉంది. దాన్ని వాడుకుంటుంది. ఇంకా B J P party single point agenda ఈ రాష్ట్రంలో మిగతా అభివృద్ధి అంశాలు, ఎందుకంటే అధికారంలో లేదు కాబట్టి వాళ్ళు చెప్పలేదు. మోడీకి సంబంధించిన అవి ఇచ్చిన ఇవి ఇచ్చిన అని చెప్తారు కావచ్చు, కానీ అవి పెద్దగా ఇంపాక్ట్ చూపించకపోవచ్చు. కేవలం వాళ్ళు ఆ సెంటిమెంట్ ఆధారంగానే మళ్ళీ ఉండే అవకాశం. అందుకే ఇవాళ నిన్న అమిత్ షా వచ్చి కూడా ముస్లిం రిజర్వేషన్ల అంశాన్ని ప్రస్తావించారు.
చెప్తున్నారు కదా ఎస్సీ వర్గీకరణ అని చెప్తున్నారు. గత
అయితే ముస్లిం రిజర్వేషన్ల అంశాన్ని ప్రస్తావించారు. ఇక్కడ ముస్లిం రిజర్వేషన్ల అంశాన్ని ప్రస్తావించారు. మరి పది సంవత్సరాలుగా బీజేపీ కేంద్రంలో అధికారంలో ఉంది, పూర్తి మెజారిటీ ఉంది. ఇదే ముస్లిం రిజర్వేషన్లను ఈడబ్ల్యూసీ రిజర్వేషన్ తెచ్చినామని చెప్పినప్పుడు ఆ సందర్భంలో ఈ దేశంలో ఎక్కడైనా ఏ రాష్ట్రంలో ముస్లిం రిజర్వేషన్లు ఉంటే వాటిని తొలగిస్తాం, లేదు తొలగించే విధంగా ఒక చట్టమో ఏదో చేస్తుంటే అయిపోయేది కదా. ఎందుకు మళ్ళీ ఈ సెంటిమెంట్ ఎన్నికలు వచ్చిన తర్వాత దాన్ని వాడడం దేనికి అంటే ఈ ముస్లిం అంశాన్ని ఎప్పుడు లైవ్ లో ఉంచుకోవాలి, ఉంచుకుంటే మళ్ళీ ఎన్నికల్లో అడగలుగుతాం అనేటువంటి అభిప్రాయం కనిపిస్తా ఉంది. కాబట్టి అన్ని పార్టీలు కూడా దేవుణ్ణి వాడుకోవడానికి, మతాన్ని వాడుకోవడానికి నిరభ్యంతరంగా ప్రయత్నం చేస్తున్నాయి. వాళ్ళకి వాళ్ళకి ఏమీ లేదు, వాళ్ళకి అలాంటి ఫీల్ లేదు దాని విషయంలో. కాబట్టి ప్రజల అభివృద్ధి అంశాలకు సంబంధించి తక్కువగా చర్చిస్తూ కేవలం ఈ అంశాల పట్లనే వాళ్ళు మాట్లాడి ఫోకస్ చేసినట్టుగా కూడా కనిపిస్తా ఉంది.
మరి దీనికి సంబంధించి ప్రజల తీర్పు కూడా ఆ విధంగానే ఉంటుంది కదా.
అందులో ఏ పార్టీ ఎక్స్క్యూజ్ చేసే
కానీ Malkajgiri లో నామినేషన్ విషయానికి వస్తే నూట ఒక్క మంది ఎస్ ఎస్ ఎస్
అదే మరి ఉంటది కదా, ఒకసారి ఉంటుంది, రెండు సార్లు ఉంటుంది, మూడు సార్లు ఉంటుంది. ఒక రోజు తర్వాత, ఒక కొంతకాలం తర్వాత దాని మీద కూడా వెగటు పుట్టి పెడుతుంది కదా, వెగటు పుడుతుంది కదా. ఇప్పుడు మోడీ గారి మీద అంత క్రేజ్ ఉందని చెప్పేసి మోడీ బాగా అది ఇది అని చెప్పినాక ఇవాళ మళ్ళీ ఆయన కూడా మళ్ళీ అదే వచ్చింది. రెండు వేల పద్నాలుగులో ఆయనే రామ మందిరం అలాంటి అంశాలు ఎక్కువ ఫోకస్ చేయలేదు, మీరు తెలుసుకోండి. మరి రవికుమార్ గారు మరి అప్పుడు ఏ హోదాలో ఉన్నారో తెలియదు, కానీ మేము వెరీ క్లోజ్ జర్నలిస్ట్ గా అబ్జర్వ్ చేస్తున్నాం. రెండు వేల పద్నాలుగు ఆయనే డెవలప్మెంట్ అనే విషయమే చెప్పిండు ఆయన. డెవలప్మెంట్ మోడీ వస్తే త్రీ డి అని చెప్పేసి ఇదే వెంకయ్య నాయుడు గారు దానికి డెఫినేషన్ కూడా ఇచ్చారు. డెవలప్మెంట్ ఉంటుంది అని చెప్పి యాంగిల్లో తీసుకొచ్చారు. మోడీ గుజరాత్ మోడల్ డెవలప్ చేసిండ్రు, దేశాన్ని డెవలప్ చేస్తారు, అవినీతి పదిహేను లక్షల రూపాయలు అవినీతి సొమ్మును కక్కించి పదిహేను లక్షల రూపాయలు అకౌంట్ లో వేస్తారు. ఇలాంటి అంశాలను తీసుకొచ్చారు. కాంగ్రెస్ పార్టీ అవినీతిని ఎండగట్టే ప్రయత్నం చేశారు. బొగ్గు స్కాము, టెలిస్కామ్ అంశాలనే మాత్రమే చర్చ జరిగినాయి. ఆ రోజు రామ మందిరం బేసిక్ ఎలక్షన్ జరగలేదు. కానీ ఇప్పుడు మాత్రం అంటే రెండు సార్లు అధికారంలో ఉన్న తర్వాత మాత్రం ఇవాళ మళ్ళీ సెంటిమెంట్ అంశాన్ని ప్రధానంగా చర్చ మీద తీసుకొచ్చారు. ఇది ఆ పార్టీ ఆ పునరాలోచించుకోవాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే మీరు అధికారంలోకి వచ్చిన తర్వాత ఏం చేస్తాం ప్రజలకు అని చెప్పారు. అంటే సమస్య కావచ్చు, సమస్యను పెద్దగా చేసి పరిష్కరించారు. అది చిన్నగా ఉండే ఎయిటీ నైన్ లో వెరీ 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 చిన్నగా, మేము టెన్త్ క్లాస్ ఆ స్టేజ్ లో ఉన్న టైంలో అది చాలా చిన్న అంశం. ఎయిటీ నైన్ లో ఆ రామ మందిర అంశం, ఎయిటీ నైన్ తర్వాత అది దేశ సమస్య అయిపోయింది. అది అప్పటి వరకు అయోధ్యలో ఒక ఒక ఊరుకు సంబంధించిన అంశం, దేశ సమస్యగా మార్చి దాన్ని పరిష్కరించారు. సరే, ఏదో ఒకటి అయిపోయింది ఇక దాంతో ఇప్పటికైనా క్లోజ్ ఆ అంశం గురించి మాట్లాడకుండా ఈ దేశ అభివృద్ధి దేశం అభివృద్ధి చెందాలంటే ఇవాళ ఆ వైద్యం ఎంత ఖరీదైపోయింది, మామూలు పరిస్థితులకు అందలేదు.
ఓకే, ఇవన్నీ కూడా ప్రజలు చూస్తూ ఉన్నారు కదా జయసారథి గారు.
ఇదే ఉత్తరప్రదేశ్ లో ఎంత పేదరికం ఉన్నది.
ప్రజలు ప్రజలు విజ్ఞులు, ఏదో ఓటర్లని మనం ప్రభావితం చేస్తాం.